మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 6వ అధ్యాయము మొదటి వచనము నుండి 9వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనమును చదువుకుందాం. అందుకు యెహోవా ఫరోకు నేను చేయబోవుచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు. బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును. బలమైన హస్తము చేతనే అతడు తన దేశములో నుండి వారిని తోలివేయునని మోషేతో అనెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు మోషే అహరోనులు ఫరో యొద్దకు వచ్చి దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను తనను సేవించటానికి అరణ్యములో 3 దినముల ప్రయాణమంత దూరము వెళ్ళటానికి సెలవిమ్మని అడిగినప్పుడు ఫరో హృదయము కఠినపరుచుకొని మోషే అహరోనులు ఏ దేవుని గురించి అయితే ఫరోతో మాట్లాడారో ఆ దేవుని గురించి అమర్యాదగా సంబోధిస్తూ యెహోవా ఎవడు అని చెప్పి అంటాడు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇశ్రాయేలీలు వారి యొక్క సంఖ్య విస్తారంగా ఉంది గనక వారిని పని చేయనివ్వకుండా మీరు వారిని సోమరిపోతులుగా చేస్తున్నారని చెప్పి ఫరో అసహనం వ్యక్తం చేసి ఇటుకల తయారీకి అవసరమైనటువంటి గడ్డినివ్వకుండా ఐగుప్తులో ఉన్నటువంటి అధికారులకు ఒక ఆజ్ఞ ఇస్తాడు. ఆ తర్వాత ఇశ్రాయేలీల నాయకులు గడ్డి స్థానంలో కొయ్యకాలు కొరకు ఐగుప్తు చెదరిపోయి వెతకగా వారు ఇటుకల లెక్కను అందించలేకపోతారు. కనుక ఐగుప్తీయులు వారిని విపరీతంగా కొడతారు. కనుక ఇశ్రాయేలీల నాయకులు వచ్చి ఫరోతో మొరపెట్టుకుంటారు. అప్పుడు ఫరో ఈ మోషే అహరోన్ల మాటలు విని మీరు పని చేయకుండా ఉండటానికి ఎంత మాత్రము కూడా ఆలోచించడం లేదు. మోషే అహరోన్ల మాట విని మీరు పని చేయకుండా పనిని ఎగ్గొట్టాలని, సోమరులుగా తయారవ్వాలని ఆలోచన చేస్తున్నారు. కనుక మీకు గడ్డి ఇవ్వబడదు, ఇటుకల లెక్కలో ఒకటి కూడా తేడా రాకూడదు అని చెప్పి పంపించి వేస్తాడు. మోషే అహరోన్లను ఆ ఇశ్రాయేలు నాయకులు ఎదుర్కొని దేవుడు మీకు న్యాయం తీరుస్తాడు అని చెప్పి మోషే అహరోన్ల మీద ఆ ఇశ్రాయేలు నాయకులు విపరీతంగా అసహనం వ్యక్తం చేస్తారు. అయితే మోషే దేవుని వైపు చూచి దేవునికి మొరపెడతాడు. ఇంతటితో 5వ అధ్యాయం ముగుస్తుంది. 6వ అధ్యాయంలోనికి మనం వచ్చినప్పుడు మోషే ఎప్పుడైతే దేవుని వైపు చూచి మొరపెడతాడో దేవుడు మోషేకు ప్రత్యుత్తరమిస్తాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన మాట్లాడనటువంటి ఒక రాయో చెట్టో కానే కాదు, ఆయన మాట్లాడేటటువంటి దేవుడు. మోషే ఎలుగెత్తి దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మోషే యొక్క మొరను ఆలకించాడు. ఆలకించి మోషేకు ప్రత్యుత్తరమిస్తూ ఉన్నాడు. ఏమనంటే 6వ అధ్యాయం మొదటి వచనంలో, మోషే, నా బలిష్టమైనటువంటి బాహుబలము చేత నేను నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను ఐగుప్తు చెర నుండి విడిపిస్తాను. నేను ప్రమాణము చేసినటువంటి భూమిలోనికి, అనగా పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలోనికి వారిని నేను నడిపిస్తాను అని చెప్పి దేవుడు మోషేతో పలకగా మోషే అహరోన్లు వచ్చి ఆ విషయాన్ని ఇశ్రాయేలీలకు తెలియచేస్తారు. కానీ ఇశ్రాయేలీలు దేవుని మాట వినరు. ఇది మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో జరిగినటువంటి చరిత్ర. ఇందులో నుంచి మనము కొన్ని ఆత్మీయమైన పాఠాలను నేర్చుకుందాం. మొదటిగా దేవుని యొక్క బలిష్టమైనటువంటి బాహువు, దేవుని యొక్క శక్తి కలిగినటువంటి దక్షిణ హస్తము, దేవుని యొక్క శక్తి కలిగినటువంటి బాహువును గురించి మనం కొన్ని విషయాలను తెలుసుకోవాలి. ఇశ్రాయేలీలు ఐగుప్తు చెర నుండి ఎలా విడిపించబడతారంట? ఎలా విడిపించబడతారంట? ఐగుప్తీయుల చెర నుండి దేవుని యొక్క బలిష్టమైన చేతి వలన. దేవుని యొక్క బాహువు గురించి దేవుని పరిశుద్ధ గ్రంథంలోని 118వ కీర్తన 15వ చరణంలో ఇలాగున వ్రాయబడి ఉంది. ఏమనంటే, నీతిమంతుల గుడారములలో నుండి రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. ఆ తర్వాత మనం చదివినప్పుడు అక్కడ దేవుని యొక్క బాహువును గురించి, ఆయన బాహువు చేసేటటువంటి కార్యములను గురించి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందంటే, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును అని రాయబడి ఉంది. 118వ కీర్తన 15వ చరణములో ఉన్న రెండు పాదములను మనం చదివినప్పుడు, మొదటి పాదములో నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం వినబడుతుంది అని రాయబడి ఉంది. రెండవ పాదములో యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును అని రాయబడి ఉంది. దేవుని దక్షిణ హస్తము, దక్షిణ హస్తము అనగా కుడి చేయి. ఇదే కీర్తనల గ్రంథంలో మరొక చోట ఇశ్రాయేలీలను గురించి దేవుడు ఏమని వర్ణించారు అని అంటే, ఇశ్రాయేలీలు నా కుడి చేత నాటబడినటువంటి మొక్క అని చెప్పి దేవుడు రాయించడం జరిగింది. పరిశుద్ధ గ్రంథంలో ఇశ్రాయేలీలను గురించి వర్ణిస్తూ ఇశ్రాయేలీలు దేవుని కుడి చేత నాటబడినటువంటి మొక్కలు అనేటటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. దక్షిణ హస్తము అనగా కుడి చేయి బలానికి గుర్తు. దక్షిణ హస్తము అనగా కుడి చేయి శుభానికి గుర్తు. బలానికి, రెండు శుభానికి. మనము ఏదైనా ఒక పనిని ప్రారంభించేటప్పుడు లేదా మనము ఎవరికైనా దానం ఇవ్వాల్సి వచ్చినా, అన్నం వడ్డించాల్సిన పరిస్థితి వచ్చినా, ఇలా మనం ఏ పని తీసుకున్నా ఒక పనిని ఏ చేత్తో ప్రారంభించమని పెద్దలు చెప్తారంటే కుడి హస్తముతో ప్రారంభించమని పెద్దలు చెప్తారు. దక్షిణ హస్తము బలానికి గుర్తు. సహజంగా ఇది శాస్త్రీయంగా కూడా రుజువు చేయబడింది. మానవుని దేహములో ఉన్న ఎడమ భాగములో ఉన్న అవయవాల కంటే మానవుని దేహములోని కుడి భాగములోని అవయవాలు చాలా బలం కలిగి ఉంటాయంట. కనుక ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ దక్షిణ హస్తము లేక కుడి చేయి అనేది బలానికి గుర్తు. ఒకటి శుభానికి, రెండవది బలానికి. ఇప్పుడు ఈ బలిష్టమైనటువంటి దక్షిణ హస్తము, మానవుని దక్షిణ హస్తమే బలము గలది అని మనం చూస్తున్నప్పుడు ఇక దేవుని దక్షిణ హస్తం ఇంకెంత బలమైంది? అది చాలా బలమైంది కనుక ఆ దక్షిణ హస్తము సాహస కార్యములను చేస్తుందని దేవుని వాక్యంలో రాయబడింది. కనుక దేవుడు మోషేతో ఏమని చెప్తున్నారంటే, మోషే, నేను నా దక్షిణ హస్తముతో నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను ఐగుప్తు చెర నుండి విమోచిస్తాను అని చెప్పి దేవుడు మోషేతో చెప్తూ ఉన్నారు. దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని దక్షిణ హస్తము సాహస కార్యములను చేస్తుంది. ఒక చిన్న ఉదాహరణ, సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం మనం చదివినప్పుడు అక్కడ దావీదు గొల్యాతులను గురించి మనం చూస్తాం. ఈ దావీదు గొల్యాతు గూర్చినటువంటి చరిత్ర మనం చదివినప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఆ యుద్ధము మొదట రెండు దేశాలకు లేక రెండు రాజ్యాలకు మధ్య జరుగుతుంది. ఆ తర్వాత ఆ యుద్ధము ఇద్దరు వ్యక్తుల మధ్య, అంటే దావీదు గొల్యాతుల మధ్య జరుగుతుంది. ఆ తర్వాత ఆ యుద్ధము దేవునికి మరియు సాతానుకి మధ్య జరుగుతుంది. అంతిమ విజయం ఎవరికి లభిస్తుందంటే దేవునికే, దేవుని పక్షాన నిలబడినటువంటి ఆయన పిల్లలకే. చూడండి, రెండు రాజ్యముల మధ్య ప్రారంభమైన యుద్ధం ఇద్దరు వ్యక్తుల మధ్య యుద్ధంగా మారింది. ఆ తర్వాత ఆ యుద్ధం దేవునికి సాతానుకు మధ్య యుద్ధంగా మారింది. ఇప్పుడు దావీదు దాదాపు 16-17 సంవత్సరాల బాల్యములో నుండి యవ్వన ప్రాయంలో అడుగు పెడుతున్న వయసులో ఉన్నాడు. తన ఎదురుగుండా ఉన్నటువంటి శత్రువు గొల్యాతు. ఆయనేమో 6 ముళ్ళ జానడు, అడుగులు అంగుళాల్లో కొలిస్తే 9 అడుగుల 2 అంగుళాలు. దావీదుకేమో ఖడ్గము, డాలు ఇలాంటి యుద్ధోపకరణాలు అలవాటు లేదు. ఏటిలోనికి వెళ్ళి 5 నున్నటి రాళ్లను ఏరుకొని సంచిలో వేసుకొని ఒడిసెల చేత్తో పట్టుకొని గొల్యాతు మీదకి వెళ్ళాడు. గొల్యాతు అంటున్నాడు, నేనేమన్నా కుక్కను అనుకున్నావా? నా ముందు నువ్వు చాలా చిన్నవాడవు, చాలా బలహీనుడవు, నేను నిన్ను తృణీకరిస్తున్నాను, బ్రతుకుపో అని చెప్పి గొల్యాతు దావీదుతో చెప్తే, నేను జీవము కలిగినటువంటి దేవుని పక్షమున యుద్ధం చేయడానికి వచ్చాను, యుద్ధం యెహోవాదే అని చెప్పి ఒడిసెలలోని రాయి తీసి గొల్యాతు మీదకి విసిరినప్పుడు అది గొల్యాతు యొక్క నుదురును చొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కానీ గొల్యాతు ఆ రాయి దెబ్బకు వెనక్కి పడాల్సింది పోయి ముందుకు పడ్డాడు. అందుకనే భక్తులు ఏమని వ్యాఖ్యానిస్తారంటే, దావీదు రాయి విసిరినప్పుడు అది నొసటకి చొచ్చుకొని వెళ్ళింది. దేవుడు వెనక నుండి గొల్యాతు యొక్క తలపైన బలంగా తట్టాడు కాబట్టి వెనక్కి పడాల్సినటువంటి గొల్యాతు బోర్ల పడ్డాడని సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో రాయబడింది. దేవుని దక్షిణ హస్తం ఎలాంటి సాహస కార్యములు చేస్తుందో చూడండి. ఆ దినాన ఒక గొప్ప అవమానము ఇశ్రాయేలు రాజ్యానికి కలగాల్సింది కదా. దావీదు స్థానంలో ఉండి ఆలోచన చేయండి. దావీదు వయసు ఎంత, యుద్ధానుభవం లేదు. దావీదు చాలా చిన్నవాడు, శారీరకంగా గొల్యాతు కంటే మనం చూచినప్పుడు చాలా బలహీనుడు. గొల్యాతు ఎత్తు కానీ, గొల్యాతు బలం కానీ, గొల్యాతు ఆయుధములు కానీ, అసలు గొల్యాతును చూచి ఒక రాజ్యం, ఇశ్రాయేలు రాజ్యమే భయపడింది. సౌలు వంటి వాడు భయపడ్డాడు. ఒక రాజ్యమే గజగజ వణిగిపోతే ఆ ఇశ్రాయేలు రాజ్యం తరపున గొల్యాతు మీదకి వెళ్ళిన దావీదు, ఆయన వయస్సు, శరీర రీతిగా ఆయన బలము, ఆయనకున్న యుద్ధ అనుభవాన్ని మనం చూచినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా దావీదు ఆ యుద్ధంలో గెలవడానికి వీల్లేదు. కానీ దేవుని యొక్క దక్షిణ హస్తము సాహస కార్యములను చేస్తుంది కనుక దావీదు దేవుని పక్షాన గొల్యాతు మీదకి వెళ్ళాడు కాబట్టి గొప్ప విజయం దావీదుకు, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలకు లభించింది. కనుక ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, అట్టి బలిష్టమైనటువంటి చేతితో దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలను విడిపిస్తానంటే ఇశ్రాయేలీలు ఆ మాట నమ్మడం లేదు. ఈ రోజున ఈ మాటలు ఆలకిస్తున్నటువంటి మీలో ఎందరూ దేవుడు మన పక్షాన ఉన్నాడు, ఆయన దక్షిణ హస్తము సాహస కార్యములు చేస్తుంది, మనం ప్రస్తుతం ఉన్నటువంటి కష్టముల నుండి, శ్రమల నుండి, కొరతల నుండి, దిగుళ్ల నుండి, విచారము నుండి సంపూర్ణంగా విడుదల, విమోచన పొందుకొని గట్టెక్కించబడతాము అనేటటువంటి విశ్వాసము ఎంతమందిలో ఉంది? దేవుని దక్షిణ హస్తము సాహస కార్యములను చేస్తుంది అని మనం నమ్మాల్సి వస్తే కనుక దేవుడు అసాధ్యమైన కార్యములను కూడా సాధ్యము చేయగలడు అని విశ్వాసం ఉంచాలి. లేదంటే మన జీవితంలో ఎప్పుడూ నిరాశ, నిస్పృహలే ఉంటాయి. మనము దేవుని మీద ఆధారపడుతున్నాము, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నాము అనే దానికి ఒక అర్థం అనేదే ఉండదు. కనుక ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ సమయంలో ఒక ఆలోచన చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. అదేంటంటే, దేవుని దక్షిణ హస్తము సాహస కార్యములను చేస్తుంది కనుక, ఆ దక్షిణ హస్తము మనకు తోడయ్యింది కనుక మనకి అన్నిటిలో విజయమే. శత్రువులపైన విజయము, ప్రతికూలమైన పరిస్థితులపైన విజయము, లేదంటే సాతాను మీద విజయము, లోకము మీద విజయము. దేవుని దక్షిణ హస్తం మనకు తోడుగా ఉంది. ఇంకొక చోట దేవుని వాక్యంలో రాయబడి ఉంది, దేవుని యొక్క దక్షిణ హస్తము హత్తుకొని ఉన్నది, ఆయన ఎడమ చేయి మన తల క్రింద ఉన్నదంట. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఒక చంటి బిడ్డను తల్లి తండ్రి ఎలా ఎత్తుకుంటారో కుడి చేత్తో హత్తుకొని ఎడం చేయి తల క్రింద పెట్టి ఎంతటి ఆదరణ సంరక్షణ ఇస్తారో, దేవుడు కూడా తన దక్షిణ హస్తంతో మనకు అలాంటి సంరక్షణను ఇస్తూ ఉన్నాడు, ఇస్తాడు. కనుక ఆయన యందు మనం సంపూర్ణమైనటువంటి నమ్మిక ఉంచాలి. ఇప్పుడున్న శ్రమలు తాత్కాలికం, ఇప్పుడున్నటువంటి కొరత, కష్టాలు, కన్నీళ్లు తాత్కాలికం. దయచేసి గమనించండి, ఏ స్థితిలో ఉన్నా దేవుడు మన పక్షాన ఉన్నాడు, ఆయన హస్తం మనకు తోడుగా ఉందని విశ్వాసం ఉంచండి. నాడు ఇశ్రాయేలీలైతే ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. మోషే అహరోనులు వెళ్ళి దేవుడు తన బలిష్టమైన హస్తం చేత మనలను విమోచించబోతున్నాడు అని చెబితే వారు దేవుని మాట వినలేదు. మోషే అహరోన్లు చెప్పిన మాట యందు లక్ష్యం ఉంచలేదు. మనమైతే అలాగున ఉండకూడదని దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము అలాగున అనగా ఇశ్రాయేలీల వలె ఉండకుందుముగాక. దేవుడు ఈ కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రియ ప్రభువా, మీ ఘననామానికి స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని నీరుకట్టి ఫలింపు చేయండి. ఆలకించిన మా ప్రియులను దీవించండి. ఈ దినపు దీవెనలతో మమ్మల్ని తృప్తిపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ మనవులను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.